అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి కీర్తన గ్రంథ ధ్యానాంశాలు మేము ధ్యానిస్తూ నేర్చుకుంటూ ఉండగా మా మంచి బోధకుడు మీరే తండ్రి. నేరుగా మాతో మాట్లాడి బలపరచుమని, వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి వాక్యం ధ్యానించడం మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అట్లాగే ప్రభు నాయన, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ బిడ్డలు సిద్ధపడుతూ ఉన్నారు. అయ్యా, రాస్తున్న బిడ్డలందరికీ మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి, బలపరచండి. అట్లాగే విదేశాల్లో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరికీ ఆరోగ్యమును, శక్తిని, బలం ఇవ్వండి. అట్లాగే ప్రభు, దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్నారు, వారిని కూడా దీవించి బలపరచని అడుగుతున్నారు. అట్లాగే తండ్రి, హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, ఆరోగ్యము, శక్తి, బలం మీరు ఇవ్వండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయమని అడుగుతూ ఉన్నాం. అయ్యా, సార్వత్రిక సంఘంలో చేర్చబడబోతున్న ప్రతి బిడ్డకును, ప్రతి సంఘంలోని బిడ్డలకు నిరంతరం మీ కాపుదల భద్రత నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామాలు అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథ ధ్యానాంశాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయం మూడో చరణం వరకు మనం వాటిని ధ్యానం చేసాం. ఈరోజు దేవుని చిత్తాన్ని బట్టి నాలుగు ఐదు చరణాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు ఇరవైవ అధ్యాయం నాలుగు ఐదు చరణాలు. నాలుగో చరణం, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఐదో చరణం, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజమును ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ప్రియులారా, నాలుగో వచనం మనం చూస్తే, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. దేవుడిస్తున్నటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం, మనం ఏదైతే కోరుతున్నామో దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క చిత్తానుసారంగా ఆ ప్రతి కోరికను దేవుడు సిద్ధింపజేస్తాడని చెబుతూ ఉన్నారు. నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అంటే మనకి దేవుడిస్తున్న ఆలోచన ముప్పై రెండు ఎనిమిదిలో ఉంటుంది కీర్తనల్లో. ఆ మాట కూడా ఒకసారి మనం చూస్తే ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మన ఆలోచన యావత్తు సఫలపరిచే దేవుడు మనకున్నాడు. అసలు మనకు ఆలోచన ఇచ్చేదే ఆయన, మనకు ఉపదేశం చేసేదే ఆయన, మన మీద దృష్టి ఉంచి నడవలసిన మార్గాన్ని మనకి బోధిస్తూ ఉన్నాడు ఆయన. కీర్తన గ్రంథం ఇరవై ఒకటి రెండులో గనక మనం చూస్తే అండి, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ముప్పై ఏడు నాలుగులో ఇదే మాట మనం చూస్తే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నూట నలభై ఐదు పంతొమ్మిది అండి.
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. మన కోరికలు, మన ఆలోచనలు ప్రతిదీ కూడా దేవుడు సిద్ధింపజేస్తాడు. కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే అని రాయబడి ఉంటుందండి. అంటే ఏదైతే మనం కార్యం తలపెడుతున్నామో ప్రార్థనానుసారంగా, దేవుని చిత్తానుసారంగా ఆ యొక్క పనిని గనక మనం ప్రారంభిస్తే మన కోరికను దేవుడు సిద్ధింపజేస్తాడు. మన ఆలోచన ప్రతిదాన్ని దేవుడు సఫలపరుస్తాడు. సఫలపరుచును గాక అంటున్నాడు. అంటే ఆమేన్ అనగానే అవి నెరవేరుతున్నాయని అర్థం. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. జయోత్సాహము, దేవుడిచ్చిన రక్షణను బట్టి మనం ఈ లోకంలో జయించువారిగా ఉన్నాం. జయించువారిగా ఉన్నాం గనక రక్షణ కలిగిన మనము, రక్షణ పొందిన మనము విజయంతో ముందుకు కొనసాగుతూ ఉన్నాం. దేవుడిచ్చిన ఈ విజయం, రక్షణ బట్టి మనం కలిగి ఉన్న విజయాన్ని బట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. కింద ఫుట్ నోట్లు మనం చూస్తే యెహోవా నిస్సి అనగా విజయ ధ్వజము, దేవుడిచ్చిన ధ్వజము. అంటే ఆ ధ్వజము నిస్సి అంటే విజయం. ఇక్కడ జయోత్సాహము చేయుచున్నాం దేన్ని బట్టి అంటే దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణ బట్టి మనము జయోత్సాహం చేసే క్రమంలో ఆయన అంటున్నాడు కదా, యెహోవా నిస్సి, ఒక బలిపీఠముని కట్టి ఆ బలిపీఠానికి నిస్సి అని పేరు పెట్టాడు. యెహోవా నిస్సి అంటే యెహోవా ధ్వజము, అంటే యెహోవా విజయం ఇచ్చేవాడని, యెహోవాయే విజయం కలుగజేసేవాడని. దావీదు జీవితంలో కూడా మనం చూస్తాం, దావీదు మాటి మాటికి దేవుణ్ణి ముందు పెట్టాడు. యుద్ధము యెహోవాదే అంటా ఉంటాడు. యెహోవా పేరటని యుద్ధానికి వస్తున్నాను అంటాడు. జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించడానికి వీడు ఏపాటి వాడని మాట్లాడతాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నింటిలో కూడా దేవుడే జయమిచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, రక్షణ కలిగి ఉంటే మనం ఖచ్చితంగా విజయం పొందుకుంటాం. ఆ విజయాన్ని జయోత్సాహంతో మనము బయట వ్యక్తం చేస్తాం. సమూయేలు మొదటి గ్రంథం ఒకటి పదిహేడు అండి. సమూయేలు మొదటి గ్రంథంలో ఒకటి పదిహేడులో గనక మనం చూస్తే, అంతటా ఏలీ, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా. ఇక్కడ ఏలీ చెప్తున్నాడు, యాజకుడైనటువంటి ఆయన, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేస్తాడు, ఆయన ఇశ్రాయేలు దేవుడు, ఖచ్చితంగా సఫలం చేస్తాడని చెప్తూ ఉన్నాడు. అట్లాగే కీర్తనలు అరవై నాలుగులో గనక మనం చూస్తే, అరవై అధ్యాయం నాలుగో వచనం అండి. సత్యము నిమిత్తము ఎత్తిపట్టుటకై నీ యందు భయభక్తులు గలవారికి నీ ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు. ధ్వజమునిచ్చి ఉన్నావు. మా దేవుని నామమును బట్టి మా ధ్వజమును ఎత్తుచున్నాం అంటున్నాడు ఇక్కడ ఐదో చరణంలో. అంటే దేవుని నామాన్ని బట్టి మనము ధ్వజాన్ని ఎత్తుచున్నాము. ధ్వజం ఎత్తడం అంటే విజయంతో, విజయంతో ధ్వజాన్ని మనం, లేదా విజయంతో ఆ సువార్తను మనము, విజయంతో దేవుని వాక్యాన్ని మనము ఎత్తుచున్నాము. దేవుడిచ్చినటువంటి విజయం దేన్ని బట్టి అంటే మా దేవుని నామాన్ని బట్టి, యెహోవా నామాన్ని బట్టి. యెహోవా నామము ఎంతో బలమైన దుర్గమని మనం చూస్తాం కీర్తనల్లో. కాబట్టి అటువంటి బలమైన దుర్గానికి చెందినటువంటి ఆ దేవుని నామము మన జీవితాలకు దేవుడిచ్చాడు. అందుకనే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో యేసు నామానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనం చూడొచ్చండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలండి. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలను యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. యేసు నామము శక్తి కలిగిన నామం. యేసు నామము గొప్ప నామం. ఈ యేసు నామములోనే ప్రతి కార్యము జరుగుద్దని, అంత మాత్రమే కాదు ప్రతి వాని మోకాలు యేసు నామంలో వంగుద్దని చెబుతూ ఉన్నారు. యేసు నామంలో అంత శక్తి ఉన్నదని, యేసు నామంలోనే ఆయన ఆయన నామాన్ని దేవుడు అంతగా హెచ్చించారు. ఇక చివరిగా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యోసేపు జీవితాన్ని గనక మనం చూస్తే యోసేపు అనగానే ఆ మాటకు ఫలించడి కొమ్మ అని అర్థం. యోసేపు అన్నదానికి ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, మూడో వచనంలో, ఐదో వచనంలో, ఇరవై మూడో వచనంలో కూడా ఆ మాటలు మనం చూస్తాం ఆదికాండములో. అంటే యోసేపు జీవితంలో దేవుడు ఎంతగా వారిని ఆశీర్వదించాడో. యోసేపు జీవితంలో చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా శ్రమలు వచ్చాయి, ఎన్నో వేదనలు పొందాడు. అయినప్పటికీ కూడా ముప్పై తొమ్మిది రెండు అండి, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక, మూడో వచనం, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేయనిదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు. దేవుడే సఫలం చేస్తాడు. ఐదో వచనం, యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తు నుండి ఆశీర్వదించెను. ఇక చివరి వచనం ముప్పై తొమ్మిది ఇరవై మూడు, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయక ఉండెను, అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను.
దేవుని మీద ఆనుకున్న వారికి, దేవుని మీద ఆధారపడిన వారికి, యేసు నామాన్ని ముందు పెట్టి పనిచేసే వారి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి విషయములో ఆయన సఫలము చేస్తాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక అంటున్నాడు. అంటే మన ప్రార్థనలన్నీ కూడా ఏదైతే యేసు నామంలో ప్రార్థన చేస్తామో, దేవునికి ప్రార్థన చేస్తామో తండ్రికి, ప్రతి విషయాన్ని మన ప్రార్థనలన్నీ కూడా ఆయన సఫలము చేస్తాడు. అటువంటి సఫలం చేయగలిగే గొప్ప కృప దేవునిలో మనకిచ్చారు. ఆ రీతిగా మనం దేవుని దగ్గర ప్రార్థన చేసి మన యొక్క కార్యములు, కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి దేవుడు సిద్ధపరు పరుస్తూ ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.